Hi friends, welcome to Varshith nine three seven అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకునేదాన్ని. ఈరోజైతే కార్తీక మాసం అయిపోతుంది కదండి. ఆదివారం అందరికీ సెలవు అంటారు కదా. అలాగే బోధనలో ఉండే సన్షైన్ అపార్ట్మెంట్ వాసులు కూడా అందరూ కలిసి వనభోజనానికి అయితే బయలుదేరారండి. అందులో కొన్ని ఫ్యామిలీస్ అయితే అందరూ వచ్చారు. అందరూ సరదాగా గడుపుకోవడానికి వాళ్ళైతే ఒక గుడికి వెళ్ళారు. కార్తీక మాసంలో వనభోజనాలు అయితే కంపల్సరీ ఉసిరి చెట్టు కింద చేయాలంటారు కదండి. ఆ చెట్టు ఎక్కడ ఉందన్నట్టుగా గుడిలో అయితే ఉంటుంది కాబట్టి వాళ్ళైతే ఒక దేవాలయంకి వెళ్ళారు. ఇక్కడ నర్సాపురం వాళ్ళకి దగ్గరలో ఉంటుందంట అండి. అందరూ కలిసి వెళ్ళారు, బయలుదేరారు. అక్కడ ముందుగా ఉన్న శివుని దర్శనం చేసుకుని శివుడికైతే అభిషేకం చేసుకున్నారు అందరూ మహిళలు కలిసి. అందరూ కుటుంబ సమేతంగా వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. అక్కడైతే ఉసిరి చెట్టు కూడా చాలా పెద్దగా ఉందంట. అక్కడ చెట్టుకు పూజలు చేసుకొని అందరూ హారతులు కూడా ఇచ్చుకున్నారు. అందరూ సరదాగా కాసేపు అలా కూర్చొని మాట్లాడుకున్నారండి. అందరూ అలా కలిసి ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. అది బయటకు వెళ్ళినప్పుడు ఇంకా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎప్పుడు ఇల్లే కాకుండా అలా బయటికి వెళ్ళినప్పుడు కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు. పిల్లలతో పాటు అక్కడ ఉన్న శివలింగం కూడా చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని ఆట వస్తువులు ఉన్నాయండి, అక్కడ ఉన్నాయి. వాళ్ళు కూడా ఆడుకుంటుంటే సరదాగా ఉంటుంది. మనం కూడా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. పచ్చని వాతావరణంలో భోజనాలు చేస్తూ ఉంటే అది చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వంటలు అయితే చేసుకొచ్చుకున్నారండి. వాళ్ళ వంటల వెరైటీస్ అండి. అందరూ కలిసి బయటికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకోకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వంటల్ని ఇంట్లో అయితే చేసుకొచ్చుకున్నారు. రోటీస్ అని, పులిహోర అని, వెజ్ బిర్యానీ అని, వైట్ రైస్, పాపడాలు, సాంబార్, అలా ఎవరికి తోచిన వాళ్ళు జిలేబీ, చపాతీ అన్నట్టుగా ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరికి వీలైంది వాళ్ళు తీసుకొచ్చారు. ఒక్కొక్కరు స్పెషాలిటీ ఏంటో ఇక్కడ ఎవరెవరు ఏం తీసుకొచ్చారో కమెంట్ చేయండి. మీకు ఇందులో ఏ ఐటమ్ అంటే, ఫుడ్ ఐటమ్ అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. జిలేబీ ఎంతమందికి కూడా కమెంట్ చేయండి. ఇలా అయితే అందరూ తీసుకొచ్చిన తర్వాత అందరూ కలిసి దేవుని పూజ చేసుకున్న తర్వాత ఉసిరి చెట్టు పూజ కంప్లీట్ అయిన తర్వాత సరదాగా కాసేపు గడిపిన తర్వాత మధ్యాహ్నం అందరైతే భోజనాలు అయితే చేసుకున్నారండి. ఇలా అన్నీ పెట్టుకొని అందరు వడ్డించుకొని అందరూ కలిసి తిన్నారు. అలాగే చెట్టుకు హారతి కూడా ఇచ్చుకున్నారు. అందరూ కలిసి చేసుకుంటే చాలా సరదాగా ఉంటుందండి. ఏ పండగ అయినా సరే, ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే అది చాలా సరదాగా ఉంటుంది. ఈ జనరేషన్లో ఉమ్మడి కుటుంబాలే చాలా తక్కువ. ఇదంతా చూసినప్పుడు ఉమ్మడి కుటుంబమేమో అన్ అన్నట్టుగా అనిపిస్తుంది. అలా కలిసి ఉండడం కూడా గొప్ప వరమేనండి. ఈ మధ్యకాలంలో ఒకరికొకరు పలకరింపులే తక్కువైపోయాయి. అలా పిల్లలతో కలిసి సరదాగా ఆడుకున్నారు కూడా వీళ్ళు. చిన్నప్పుడు ఈ గేమ్ అయితే ఆడేవాళ్ళమండి. అందరు కళ్ళు మూసుకునేవాళ్ళు. వెనకైతే ఎవరు ఖర్చు వేస్తారో వాళ్ళని లేపైతే ఆడించేవారు. మీలో ఎంతమంది ఈ ఆట ఆడారు? Enjoy the day.